నా పేరు గిరివర్ధన్. సో లాస్ట్ 14 ఇయర్స్ నుంచి నేను ఓపెన్ ప్లాట్ సెక్టర్లో వర్క్ చేయడం జరిగింది. సో మా కంపెనీ వచ్చేసి Samyuktha Developers అండి. సో మా ప్రాజెక్ట్ వచ్చేసి మనకు షాద్నగర్ మున్సిపాలిటీకి అతి దగ్గరలోన 12 ఎకర్స్లోని గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ అండి. సో ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్ మీద, అంటే ఇన్వెస్ట్మెంట్స్ అనేది రకరకాలుగా ఉంటుంది. ఈరోజు కన్స్ట్రక్షన్లో చేస్తున్నారు, తర్వాత ఓపెన్ ప్లాట్ సెక్టర్లో, తర్వాత అగ్రికల్చర్ ల్యాండ్స్ అని ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఇన్వెస్ట్మెంట్ చేయడం జరిగింది రియల్ ఎస్టేట్ సెక్టర్లో. సో దాంట్లో సక్సెస్ రేషియో ఎక్కువ కూడా మనకు ఓపెన్ ప్లాట్స్ మీదనే మనకు ఉంది. అది ఎందుకంటే మనం చెప్పడం కాదు, లైవ్గా ఎంతోమంది ఆ అనుభవాన్ని, ఆ ఎక్స్పీరియన్స్ని టేస్ట్ చేసిన వాళ్ళే ఉన్నారనమాట. సో ఇక ప్రాజెక్ట్ విషయానికి వస్తే, ఇన్వెస్ట్మెంట్ విషయంలో వస్తే 3 పాయింట్స్ మనము ముఖ్యంగా చూసుకోవాల్సి వస్తుంది అనమాట. సో అది ఏంటి అంటే first of all legality. So legality విషయంలో మా ప్రాజెక్టుకి వచ్చేసి 12 ఎకర్స్కి ఎల్పి నెంబర్ ఉంది, లేటెస్ట్ 2020-24 LP number ఉందన్నమాట. అదేవిధంగా రేరా అప్రూవ్డ్ ప్రాజెక్టు, అదేవిధంగా ఐడిబిఐ లోన్స్ కూడా మన కంపెనీకి, మన ప్రాజెక్టుకి ఉందన్నమాట. సో ఇది లీగాలిటీ పరంగా క్లియర్గా అప్రూవల్స్ ఉన్నటువంటి ప్రాజెక్ట్. నెంబర్ 2 వచ్చేసి ఏంటి అంటే ట్రాన్స్పోర్టేషన్. ఎక్కడైతే క్లియర్గా ట్రాన్స్పోర్టేషన్ ఉందో ఆ ఏరియా ఎక్కువగా కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా తొందరగా రావడానికి, ఎంప్లాయ్మెంట్ జనరేట్ కావడానికి, టౌన్ ఎక్స్పాన్షన్, టౌన్ పెరగడానికి స్కోప్ ఎక్కువగా ఉంటుంది. సో మరి షాద్నగర్కి ఉన్నటువంటి అడ్వాంటేజ్ ఏంటి అంటే బెంగళూరు హైవే ఇండియాలోనే the biggest connectivity highway, ఈరోజు ఏషియన్ హైవే కూడా చెప్పుకోవచ్చు అనమాట. సో రోడ్డు ట్రాన్స్పోర్టేషన్ అద్భుతంగా ఉందన్నమాట. సో బస్ స్టాండ్కి హార్డ్లీ 5 minutes drive to మన వెంచర్ అనమాట, ట్రాంక్విల్ సిటీ అనే ప్రాజెక్ట్. అదేవిధంగా railway transportation, so hardly 5 minutes railway station నుంచి 5 నిమిషాల డిస్టెన్స్లోని 5 నిమిషాల్లో మన ప్రాజెక్టుకి రీచ్ కావచ్చు అనమాట. అదేవిధంగా ఎయిర్వేస్, సో ఎయిర్పోర్ట్కి కూడా ట్రాంక్విల్ సిటీ అనే మా ప్రాజెక్టు నుంచి హార్డ్లీ 30 మినిట్స్ డిస్టెన్స్లో మనము ఉన్నామన్నమాట. సో ఈ విధంగా రోడ్వేస్, రైల్వేస్, ఎయిర్వేస్ ఉన్నటువంటి ఏదైనా ఉంది అనుకుంటే మనము షాద్నగర్ రూట్ అని చెప్పుకోవచ్చు, బెంగళూరు హైవే అని చెప్పుకోవచ్చు అనమాట. సో ఫస్ట్ విషయం వచ్చేసి లీగాలిటీ, రెండో విషయం వచ్చేసి ట్రాన్స్పోర్టేషన్ లొకేషన్ వైజ్గా చూసుకున్నాం. ఇక మూడో విషయం వచ్చేస్తే ఆ ప్రాజెక్టుకి ఉన్నటువంటి నియర్ బై అడ్వాంటేజెస్ ఏంటి. సో మా ప్రాజెక్టుకు ఉన్నటువంటి అడ్వాంటేజ్ ఏంటి అంటే, సో అవుటర్ రింగ్ రోడ్ నుంచి 30 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈరోజు ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్లో చూసుకున్నట్టయితే 30 కిలోమీటర్ల డిస్టెన్స్లోని షాద్నగర్ is the ఒక మినీ హైదరాబాద్గా డెవలప్ అయినటువంటి ప్లేస్ అనమాట షాద్నగర్. సో షాద్నగర్లో దగ్గర దగ్గర 5 lakhs to 7 lakhs population ఉన్నటువంటి ప్రజెంట్ సిచ్యువేషన్ ఉంది. సో షాద్నగర్లో ఆల్రెడీ అపార్ట్మెంట్ కల్చర్ వచ్చింది, విల్లా కల్చర్ వచ్చేసింది. So bus stand, railway stations, multi speciality hospitals, international schools ఇవన్నీ వస్తాయి కదండి, ప్రజెంట్ ఉన్నాయన్నమాట. సో దానికి అతి దగ్గరలో మన ప్రాజెక్ట్ ఉంది. సో ఇంకొక విషయం ఏంటి అంటే Regional ring road. So ఇప్పుడు ఈరోజు మన మినిస్టర్ గారు కూడా చెప్పడం జరిగింది, పొంగులేటి శ్రీనివాస్ గారు. సో అద్భుతంగా ఈరోజు కో అర్బన్గా ఔటర్ రింగ్ రోడ్ లోపల డెవలప్ అవుతుంది. సెమీ అర్బన్గా ఓఆర్ఆర్ నుంచి రీజనల్ రింగ్ రోడ్ లోపల కూడా ప్రణాళికలు సిద్ధమైనాయని చెప్పడం జరిగింది. Government within a couple of డేస్లో అనౌన్స్మెంట్ రాబోతుందని చెప్పడం జరిగింది. తర్వాత రీజనల్ రింగ్ రోడ్ అవతల కూడా 2 కిలోమీటర్స్ వరకు కూడా మనకు డెవలప్మెంట్ అయ్యే ఛాన్స్ ఉందని క్లియర్గా చెప్పడం జరిగింది. హెచ్ఎండిఏ పరిధి కూడా పెంచడం జరిగిందని చెప్పారు. సో దాన్ని బేస్ చేసుకొని మనకు రీజనల్ రింగ్ రోడ్కి జస్ట్ 2 to 3 kilometres radius లోపలే మా ప్రాజెక్ట్ ఉంది. సో షాద్నగర్ టౌన్ని బేస్ చేసుకొని, రీజనల్ రింగ్ రోడ్ని బేస్ చేసుకొని, ప్లస్ రేడియల్ రోడ్స్, ఈరోజు మంత్రి గారు కూడా చెప్పడం జరిగింది, radial roads within a short టైంలో రేడియల్ రోడ్స్ 40 రేడియల్ రోడ్స్ రాబోతున్నాయి అని చెప్పడం జరిగింది. సో మాది కూడా రేడియల్ రోడ్స్ కింద అనౌన్స్ చేయడం జరిగింది. రీజనల్ రింగ్ రోడ్కి షాద్నగర్ టౌన్కి రేడియల్ రోడ్గా డెవలప్ అయినటువంటి చౌలపల్లి రోడ్ ఫేసింగ్ మా ప్రాజెక్ట్ ఉంది. సో ఇట్లా మనకు సో లీగాలిటీ వైజ్గా, ట్రాన్స్పోర్టేషన్ వైజ్గా, తర్వాత అప్కమింగ్ ప్రాజెక్ట్స్ ఏవైతే డెవలప్ అవుతుందో రీజనల్ రింగ్ రోడ్ని ప్లస్ నియర్ బై మైక్రోసాఫ్ట్. సో అతిపెద్ద ప్రాజెక్ట్ మన షాద్ నగర్లోని Microsoft data centre, Adani group వాళ్ళ మైక్రోసాఫ్ట్ డాటా సెంటర్లో రావడం జరిగింది. విత్ ఇన్ ఏ 3 మినిట్స్ డ్రైవ్లో మనకు డాటా సెంటర్కి బేస్ చేసుకొని మా ప్రాజెక్ట్ చేయడం జరిగింది. సో దాన్ని బిలీవ్ చేసి నెంబర్ ఆఫ్ సాఫ్ట్వేర్ కంపెనీ వాళ్ళు, మైక్రోసాఫ్ట్ డాటా సెంటర్లో వర్క్ చేసే వాళ్ళు కూడా ప్రజెంట్ మా దగ్గర ఇన్వెస్ట్ చేయడం జరిగింది. కొన్ని ప్లాట్లు మాత్రమే ఉన్నాయి. సో ఇన్వెస్టర్స్ ఎవ్వరు కూడా ఆలోచించాల్సిన పని లేదు. ప్రజెంట్ మార్కెట్ చాలా బాగుంది. సో ఆ అపోహలు నమ్మవద్దు. ఇంకొకటి, కరోనాకి డిమానిటైజేషన్ లాంటి చూసినటువంటి ఆ రోజుల్లోనే హైదరాబాద్ మార్కెట్కి ఏమీ కాలేదు. సో ఈ రోజు ఉన్నటువంటి మార్కెట్ పెద్దగా లేదు అనేటటువంటి భ్రమలు నమ్మొద్దు. ఇలాంటి టైంలో కస్టమర్ ఎవరైతే ఇన్వెస్ట్ చేస్తారో రానున్న రోజుల్లో 2 to 3 ఇయర్స్లో అద్భుతమైనటువంటి రిటర్న్స్ పొందేటటువంటి అవకాశం ఉంది. సో ప్లీజ్ ఒకసారి మా ప్రాజెక్ట్ని విజిట్ చేయండి. ఫర్దర్ డీటెయిల్స్ అన్నీ కూడా మేము ఇంకా క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం. Thank you అండి. Thank you.